విజయనగరం జిల్లాలోని మరో ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం సాలూరు. ప్రస్తుతం ఇక్కడి నుంచి డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి ఆర్పి భంజదేవ్పై ఇరవై వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈసారి టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా తేలలేదు. ఇదిలా ఉంటే సాలూరులో వైసీపీకి అన్ని సానుకూలతలే కనిపిస్తున్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా వైసీపీని ఓడించే స్థాయిలో అయితే లేదు. ఇక్కడ రాజన్న దొరకు మంచి పేరుంది. రెండు వేల తొమ్మిది నుంచి ఆయన వరుసగా మూడు సార్లు గెలుస్తూ వస్తున్నారు. పైగా ప్రతి ఎన్నికలకు మెజారిటీ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. ఎమ్మెల్యే పనితీరుపై సాలూరులో అంతా పాజిటివ్గానే ఉంది. టీడీపీ జనసేన కూటమి నుంచి ఇంతవరకు అభ్యర్థి ఖరారు కాలేదు. దీంతో వరుసగా నాలుగోసారి రాజన్న దొర గెలుపు ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.